ఒకరోజు రామకృష్ణ పరమహంస తన దగ్గర కూర్చున్న శిష్యులతో ముచ్చటిస్తున్న సమయంలో ఒక శిష్యుడు పరమహంసని ఇలా ప్రశ్నించాడు. కర్మఫలం అనుభవించకుండా ఎవరూ తప్పించుకోలేరు కదా, మరి గురువు అనుగ్రహం ఉంటే ఆపద నుంచి తప్పించుకోవచ్చు అంటారు కదా, మరి అదెలా సాధ్యపడుతుంది అని అడిగాడు. దానికి సమాధానంగా పరమహంస ఒక్క క్షణం ఆగి అతని వంక తిరిగి, కర్మ ప్రభావం అతని మనస్సుపై పడకుండా గురువు కాపాడతాడు నిజమే, కానీ కర్మ ఫలితం మాత్రం తప్పించడు. ఉదాహరణకి డాక్టర్ ఆపరేషన్ చేసే వ్యక్తికి మత్తుమందు ఇచ్చి శరీరాన్ని కోస్తాడు. ఆపరేషన్ జరుగుతుంది, కానీ శరీరాన్ని కోసిన నొప్పి మాత్రం అతని మనస్సుపై ఉండదు కదా అని అన్నారు. ఆ మాటలు అక్కడున్న శిష్యులకు నోటమాట రాకుండా చేశాయి. నిజమే, ఒక్క పరమహంస మాత్రమే ఇలాంటి అమృత బిందువులను తన శిష్యులకు ధారపోయగలడు. ఎంతో పుణ్యం చేసుకుంటే గాని ఈ అమృత బిందువులను వినే అదృష్టం మనకు దక్కదు.